मैं ये नंबर पूछ रहा

రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో జరిగినటువంటి ఈ వరదలు గురించి మనం చెప్పుకోవాలి ఆ వరదలు నష్టపోయినటువంటి ప్రజలందరికీ కూడా మన ప్రకాడ సానుభూతి తెలియజేయాలి మన సౌలారి కూడా చేయాలి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్రాలు బాగా నష్టపోయారు విజయవాడ అయితే చుట్టుపక్కలంతా లక్షలాది మంది చాలా అవస్థలు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాము వారికి తప్పనిసరిగా అందరూ సహాయం చేయవలసిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వాలు బాగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది అలాగే రాష్ట్ర ప్రజలు కూడా ఇంతవరకు అందరూ ఆదుకోవాల్సిన అవసరం నేను అని చేస్తున్నాను ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్య జరిగినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన విషయాలు కొన్ని ప్రస్తావించదలుచుకున్నాను మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బహుశా తెలిసిన వారు దేశాలలో కూడా తెలుసు గౌతమ్ బాబు గౌతమ్ బాబు రెండు వేల నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు నేను చేసినప్పుడు కూడా ఆయన అప్పుడే చదువు చేసుకుని వచ్చాడు నాకు చాలా సహాయపడ్డాడు తర్వాత రెండు వేల తొమ్మిదిలో నెల్లూరులో రెండు వేల పన్నెండు బై ఎలక్షన్ బాగా సహాయపడ్డాడు అప్పటికే రాజకీయాల్లో ఆయన డాక్టర్ తిరుగుతూ ఉంటాడు తనే జగన్మోహన్ రెడ్డి కోరిక పోటీ చేయడం జరిగింది జరిగింది పార్లమెంట్ సీట్ గెలవడానికి కూడా అప్పుడు చాలా ఉపయోగపడింది తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా శాసనసభ్యుడిగా గెలిచి ఆయన కేంద్ర రాష్ట్రాల పంచవర్గంలో కూడా సంపాదించుకున్నారు మంచి శాఖలు కూడా నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారు ఐటీ ఇండస్ట్రీ కామర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా వివిధ శాఖలు కూడా ఆయన మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది రాష్ట్రంలోనే కాదు పొద్దు రాష్ట్రాల్లో కూడా మంచి వ్యక్తి అనే కార్యక్రమం దురదృష్ట ఉన్నట్టుండి అదృష్టం జరిగాడు ఆయన ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జ్ఞాపకార్థం మన జిల్లాలో ఉన్నటువంటి ఆ కుక్కర్ కాన్స్ట్రక్ట్ ఉన్నటువంటి సంగం బ్యారేజ్ కి పట్ గౌతమ్ రెడ్డి బ్యారేజ్ పశ్చిమ దారి ఐతే అది అందరూ పెద్ద సామాజికపర్ చాలా మంది ప్రజలు వచ్చారు జనతలు చూశారు ఆయన దెగమొండిగా నిజంగా ప్రతెక్నట్లు ఆ సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు నాయన ప్రభుత్వాंचं వచ్చారు తిరిగి నాలుగు సార్లు మంత్రి అయ్యారు వచ్చిన సందర్భంలో వచ్చిన వెంబడే దాదాపు తొమ్మిది ప్రతిశా పేర్లు పది పదకొండు పేర్లు చేయడం జరిగింది దానిలో గౌతమ్ బాబు పేరు కూడా సంఘం బ్యారేజ్ తీసేసి వచ్చి సంఘం బ్యారేజ్ అని పెట్టాడు అట్లాగే నెల్లూరు బ్యారేజ్ నల్ల శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని పెట్టుంటే అది కూడా తీసేయడం జరిగింది మరి నల్ చాలా శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రజానాయకుడు మంచి పేరు తీర్చుకున్నారు మంచిగా అటువంటి ఆయన పేరు కూడా తీసేయడం జరిగింది అలాగే రాష్ట్రంలో పలు పేర్లు తీసేయడం జరిగింది పది పదకొండు పేర్లు తీసేయడం జరిగింది ఇప్పుడు ఈయన కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రి అయి డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది ఆయనకి డెబ్బై నాలుగు పూర్తయింది కాబట్టి మరి తిరిగి ఆయనకి అధికారం ఇవ్వడం జరిగింది ఏదేదో వాగ్దానం చేసిన తర్వాత ఆ పరిస్థితుల్లో ప్రధాన అజెండా ఇది పెట్టుకున్నాడు ఈ పేర్లు మార్చే కార్యక్రమం అది అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి పొరపాటు చేసుకుంటు ఆయన ఒకటే అలా తప్పు ఆయన చేసుకుంటు బతి తప్పులు చేయాల దానికి నీకు ఇంత అనుభవం వ్యక్తి ఇంత రాజకీయ అనుభవం ఇంత మేధావతరం ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పుకుంటే ప్రచారం చేసుకునే వ్యక్తి ఇది ఈ ప్రధాన అజెండాగా పెట్టుకుని పది పదకొండు కేర్లు వరుస పెట్టి మార్చేశాడు దీనిలో చూస్తే గౌతమ్ బాబు జీవో ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వల్ల జీవోలో దాదాపు తొమ్మిది ఒక చోట పేర్లు ఇంకా ఎన్ని ఇంకాస్తారు మాకు తెలియదు అది చాలా అవసరం చేశారు అంటే రాజకీయాలు అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు అది ఈ రోజు ఉంటుందో తెలియకపోతుంది కాకపోతే ఎవరు ఎంపై చేశారు అదే మరి మీరు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చాలి కదా ప్రధాన అజెండా అది పెట్టుకోవాలి కదా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది నెరవేర్చాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన దాదాపు మేనిఫెస్టో చెప్పిన అన్ని కార్యక్రమాలు దాదాపు తొంభై తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతం కూడా పూర్తి చేశారు మీరు పద్నాలుగులో ఇచ్చినటువంటి అజెండాలో ఆ చెప్పినటువంటి మేనిఫెస్టో తీసి దాచి పెట్టడం జరిగింది దానిలో చెప్పినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు రైతు రుణమాఫీ ఎనభై ఆరు వేల కోట్ల పైగా అలాగే డోట్రా మహిళలు పద్నాలుగు వేల కోట్లు ఇవన్నీ రద్దు చేస్తామన్నారు అయితే అవి చేయకపో కనబడకుండా తీసుకుంటాడు ఆ పరిస్థితుల్లో మళ్ళా తిరిగి చాలా చెప్తారు మీరు తల్లికి ఉండడం అసలు ఎవరు తల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఈ అమ్మఒడి అనే కార్యక్రమం బిడ్డలు చదివించాలి పనులు పంపించకూడదు అనే ఉద్దేశంతో కల్లూరు అందరికి కూడా పదిహేను వేల రూపాయలు రూపాయల ఖాతాయి తిరిగి ఆయన ఆయన చేసిన కార్యక్రమాలు శ్రీలంక అయిపోతుంది రాష్ట్ర దివాలా తీస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఆయన చెప్పిన దానికి రెండొంతలు మూడు కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది పిల్లలు ఉంటే కూడా నాలుగు పదిహేను వేలు ఆలోచన చేస్తా ఉన్నారు ఆ విధంగా కొన్ని భ్రమపడి ఆయనకు ఓట్లు వేయడం కూడా జరిగింది మిగతా కార్యక్రమాలు చాలా చెప్పాడు మహిళలందరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు తర్వాత మరి బస్ ఫ్రీ అన్నాడు మూడు సిలిండర్ ఫ్రీ అన్నాడు రకరకాల వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి కానీ అవి కాకుండా ఇప్పుడు ఈ వీటి మీద కార్యక్రమాల మీద మొదలుపెట్టి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన చేశారు చెప్పని కూడా చేశాడు ఆయన బహుశా జీవించి ఉంటే మూడోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యోగా నాలుగోసారి కూడా అయ్యేవడము దృష్టం పొంది రాష్ట్ర ప్రజలు రాష్ట్రం కాదు ఆ పరిస్థితుల్లో మరి ఈ చెప్పిన కార్యక్రమాలు చేయకపోగా మళ్ళా వాయిదా వేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఎటువంటి కార్యక్రమాలు అది చేస్తున్నాడు ఎప్పుడు మనం చూసి ఆ ముఖ్యమంత్రులు అయిన ముఖ్యమంత్రి జ్యోతి భాస్కర్ ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఏమాత్రం అర్చలేనటువంటి వ్యక్తి నవీన్ పట్నాయక్ గారు ఈ మధ్యనే మననే ఆరోసారి గెలిచేట సమయంలో కొత్త తేడాతో ఆయన ఓడిపోయాడు లేకపోతే ఆరోసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు ఆ పరిస్థితుల్లో మీరు నాలుగోసారి అంచెలంచెలుగా అయ్యారు అనుకోండి ముఖ్యమంత్రి ప్రజలు దీవించారు మిమ్మల్ని కంబైన్ రాష్ట్రంలో చేశారు ఇప్పుడు రెండోసారి మిమ్మల్ని ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు చేసినప్పుడు మీరు చెప్పిన వాగ్దానాలు నెరవేర్చాలి కానీ నెరవేర్చకపోగా ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో సభ మీరు గొప్పగా చేయండి ప్రజలు బలను పొందండి అంతేగాని రాష్ట్ర ప్రజలు శాప ప్రస్తుతం చేయకూడదు చంద్రబాబు గారు ఏమాత్రం తగలేదు మీరు ఆదర్శప్రాయంగా ఉండాలి కానీ ఏమిటి చేసే కార్యక్రమాలు ఏంటి ఇప్పుడు నేను అనుకున్నాను ఇది మరి చంద్రబాబు గారు అదృష్టవంతులు బహుశా వర్షాలు కూడా బాగా వస్తాయి ఈ సంవత్సరం అని అనుకున్నా నేను తీరా వర్షాలు కాదు కదా వరదలు వచ్చి బంధాలంతా పట్టుకోపోయే పరిస్థితి ఆ విజయవాడే కాలం అంతా అయ్యే పరిస్థితి మరి మనం చూస్తున్నాం అసలు శ్రీరామకృష్ణ కమిటీ ఆడ రాజధాని అన్నారు బాగా సారవంతమైన పొలాలు బాగా పంటలు మూడు కాళ్ళు పండే పంటలు పండే బంగారు పొలాలు అటువంటి చోట బీసీ సైన్స్ నల్లారేగన్ పొలాలు దానిలో ఫౌండేషన్ చాలా కష్టం చాలా ఖరీదైతో ఉండతారు అక్కడ క్యాపిటల్ పెట్టి అక్కడ అన్యాయం చేసి ఇప్పుడు మళ్ళా మీకున్నటువంటి మీడియా మొత్తం ఉంది కాబట్టి ఆ మీడియాతో చూపిస్తున్నారు గొప్పగా అది ఏ మాత్రం నీళ్లు రాలేదు రోడ్లన్నీ బాగా ఉన్నాయి అంత బాగుంది మన పత్రికల్లో చూస్తుంటే హైకోర్టు ఆఫీసర్లు అందరూ బయటకు వచ్చేస్తారంటూ చూస్తున్నారు ఏదో నిజాన్ని ఎట్లా ప్రజలు పరిస్థితుల్లో మీరు ఈ విధంగా చేయడం చంద్రబాబు గారు ఇది ఏ మాత్రం తగదు మీరు అనుభవంతో డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది మీకు ఈ పరిస్థితులు సరైన పరిస్థితిలో నడవాలి గాని రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడపాలి దేశ రాష్ట్రానికి సౌభాగ్యం కలగజేయాలి ప్రజలు జీవన ప్రమాణాలు పెంచాలి గాని అట్లా కాకుండా ఈ విధంగా చేయడం అడుగుతున్నాను చంద్రబాబు గారు మీరు ఆదర్శ ప్రాయంగా ఉండండి శేష జీవితమైన సక్రమంగా దర్పించండి ప్రజలకు మేలు చేయండి ఆదర్శమైన ముఖ్యమంత్రిని ఈ కాస్త అనిపించుకోండి అని చంద్రబాబు చంద్రబాబు గారికి మనవి చేస్తున్నాం ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను ఇతరం నేను ప్రాజ్ఞపడుతున్నాను ప్రతి ఒక్కరు కూడా వారి ప్రజలకు సహాయం చేయవలసిన పరిస్థితులు చాలా మంది చేస్తున్నారు కూడా ఆ సందర్భంగానే ఈ రాష్ట్ర రెండు రాష్ట్రాలు కూడా తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం రెండు కూడా ప్రజలు నష్టపోయారు ఖమ్మం జిల్లాలు అక్కడ అంతా నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితుల్లో ఒక వృత్తాపత్తిగా నేను కూడా ఈ రెండు రాష్ట్రాలు చెల్లి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయదలుచుకున్నాను అది నాకు నాకు ఉదాహరణ భక్తి కానీ నేనేమి పెద్ద ఇది కాదు ఇరవై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా నేను ఇవ్వదలుచుకున్నాను అది రాష్ట్ర ప్రజలందరూ కూడా దొరుకుబాటు ఉండే వాళ్ళందరూ కూడా ప్రజలకు సహాయం చేయవలసిన అవసరం ఉంది ఎంత చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ అక్కడ నష్టపోయిన ప్రజలందరికీ మనం ఆదుకోవాల్సిన నిజంగా దేనా చూస్తుంటే కడుపు తడుపుతుంది پرینسری سہی چلسر دھنیہ مچھل పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సంఘం నెల్లూరు బ్యానేజర్ ఉన్నాయో వాటిని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వాటికి శంకుస్థాపన జరిగింది ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఇవి కూడా వాటిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు ఇటువంటి సందర్భంలో దురదృష్టమైనటువంటి సంఘటన ఆ ప్రాంతానికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాడు అధికార పార్టీలో మంత్రిగా వ్యవహరించాడు అంతకు ముందు నుంచి ఆ ప్రాంత ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అటువంటి గౌతమ్ రెడ్డి గారిని కోల్పోవడం ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన అందరూ భావోత్సవగానికి గురయ్యారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాకి రెండు సార్లు రావడం దాంతోపాటు మూడవసారి బ్యారేజ్ ఓపెనింగ్ రావడం ఆయన కూడా ఇవన్నీ చూసిన తర్వాత ఏ వ్యక్తి అయితే జనాలలో మమేకమయ్యాడో మనం దురదృష్టవశాత్తు కోల్పోయామో శాశ్వతంగా అటువంటి వ్యక్తి పేరు ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రధానంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బ్యారేజీకి సంఘం బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజీ పెట్టడం జరిగింది అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం నెల్లూరు జిల్లాకి అనేక ప్రాంతాలకి సాగు అందించడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి సాగునీటి రంగం మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు నల్లపింటి శ్రీనివాసలెడ్డి గారు ఆయన బేట నెల్లూరు బ్యారేజ్ కి నల్లపురెట్టి శ్రీనివాసలెడ్డి బ్యారేజీ అని నామకరణం చేయడం జరిగింది ఈ రెండు పెట్టినందువల్ల చంద్రబాబు నాయుడు వచ్చినటువంటి నష్టం ఏదో తెలియదు కానీ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా హుటాహుట్టిన ఆ పేర్లు మిగతా అన్నిటితో కలిపి ఈ పేర్లన్నింటిని కూడా తొలగించడం జరిగింది పరిపాలన అంటే గతంలో చేసినటువంటి వాటిని మార్పులు చేయడం కాదు గతంలో చేసినటువంటి వాటికన్నా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం అనేటువంటిది పరిపాలన అనిపించుకుంటుంది ఇంకా రైతాంగానికి సంబంధించి చేయతం ఇవ్వడం ఇంకా అటువంటి రైతులకు సంబంధించి పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళ పేరుతో మిగిలిపోయినటువంటి ఏదన్నా వాటికి కూడా నామకరణం చేయడం అనేటువంటిది మంచి సాంప్రదాయంగా ఉంటుంది తప్ప ఏదో నేను వచ్చాను కాబట్టి నా మార్గ పరిపాలన అంటే పేర్లు మార్చడమే పేర్లు మారుతూనే నా పరిపాలన ప్రారంభం చేస్తాను గతంలో ఉన్నటువంటి పరిపాలనకి భిన్నంగా ఉండాలంటే వాళ్ళు పెట్టినటువంటి పేర్లు ఉండకూడదు అటువంటి ఒక భిన్నమైనటువంటి సాంప్రదాయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి మంచి పద్ధతి కాదు దీనికి ఇప్పటికే ఒకసారి ఖండించడం జరిగింది ఎవరు ఏమనుకున్నా సరే ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు చీ కొడుతున్నారు ఇటువంటి పద్ధతులు మంచిది కాదు అనేటువంటి భావనతో ఉన్నారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకుని అన్నిటికీ ఏదైతే పేరు వాటిని పునరుద్ధరిస్తూ ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి సంఘం బ్యారేజ్ కానీ నల్లం రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరుతో ఉన్నటువంటి నెల్లూరు బ్యారేజ్ కానీ తిరిగి వాటిని నామకరణం చేయాల్సిందిగా పునర్నామకరణం చేయాల్సిందిగా అదే పేర్లు తిరిగి కొనసాగించేటువంటి విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుతున్నారు తెలుగుదేశం పార్టీ మూడు నెలల క్రితం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూసారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చున్నారు వాటన్నింటినీ నెరవేరుస్తారని ఆశగా ఎదురు చూస్తా ఉన్నప్పుడు ఇలాంటి పేరు మార్పుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం అనేది దురదృష్టమనే చెప్పాల ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారి రోజు ఈరోజు మా నెల్లూరు జిల్లా సస్యశాంగంగా ఉంది అంతా కూడా ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది అంటే దానికి ప్రధానమైన కారణం రాజశేఖర రెడ్డి గారు ఈరోజు కృష్ణపట్నం పోర్టు కావచ్చు సిసిటి కావచ్చు అలాగే అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ నెల్లూరు జిల్లాకు అంటే రాజశేఖర రెడ్డి గారి కారణం ఆయన ప్రారంభించినటువంటి ఇవన్నీ కూడా పథకాలు భాగమే అందులో జలయజ్ఞంలో భాగంగా మన నెల్లూరు జిల్లాకి సంబంధించి సంగం బ్యారేజ్ గాని నెల్లూరు బ్యారేజ్ గాని అలానే వాకాడ్ దగ్గర ఉన్నట్టు బ్యారేజ్ గాని వీటన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో ప్రారంభించడం కూడా జరిగింది ప్రధానంగా ప్రారంభించారు ఈ రెండు వేల ఆరులో ప్రారంభించిన తర్వాత మీకు ఒక రెండు విషయాలు కూడా తెలియజేయాలి నెల్లూరు నెల్లూరు బ్యారేజీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేస్తే తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అరవై కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చివరిలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేసి మొత్తం మీద టీడీపీ హయాంలో ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్ట్ ను పూర్తి చేసి మన నెల్లూరుకి తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే క్రమంలో సుమారుగా లక్ష ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది ఇలాంటి మంచి ప్రాజెక్టును మనకు అందించే క్రమంలో శ్రీనివాస రెడ్డి గారి పేరు ఆ బ్యారేజీ పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు అదే విధంగా రెండవది వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ నూట ఇరవై తొమ్మిది కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ మొత్తం మీద ఎనభై ఎనిమిది కోట్లు టీడీపీ గవర్నమెంట్ ఖర్చు అయితే నూట అరవై కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఖర్చు చేయడం ఆ ప్రాజెక్ట్ ను పూర్తి చేయడం సుమారుగా లక్షల ఎకరాలలో దాని కింద సాగునీరు కానీ అలానే అనేక గ్రామాలకి తాగునీరు కూడా అందించే క్రమంలో ఆ ప్రాజెక్ట్ ను పూర్తి చేసి జాతికి అంకితం చేసే క్రమంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు అక్కడ పెట్టినప్పుడు ఉదయగిరి ఆత్మకూరు ప్రాంత వాసులు అందరూ కూడా సంతోషపడ్డారు ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ రెడ్డి గారి గురించి అందరికీ కూడా తెలిసిందే మృదు స్వభావి ఆ రోజు ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి మంచిగా ప్రస్తావించినారు అదే విధంగా ఆయన మరణానంతరం వారి తండ్రి గారు అయినటువంటి రాజమోహన్ రెడ్డి గారు సుమారుగా రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటినీ కూడా గవర్నమెంట్ కి అందించి పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలన్న మంచి ఆలోచనతో ఆ గౌతమ్ రెడ్డి గారి పేరు మీద ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటినీ కూడా గవర్నమెంట్ హ్యాండ్అవుట్ చేశారు అలాంటి గౌతమ్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఒక ప్రాజెక్టు ఫామ్ అయినప్పుడు ఆ ప్రాంత వాసులు అందరూ కూడా సంతోషపడ్డారు అలానే నల్లబెడ్డి రెడ్డి గారి గురించి కూడా అందరికీ తెలిసి ఉంటుంది ఈ రోజు జనరేషన్స్ తక్కువ పరిచయం ఉన్నా కూడా ఆయన ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు కానీ అంటే ప్రధానంగా తెలుగు ప్రాజెక్టుతో సహా అనేకమైనటువంటి డ్యామ్లు కానీ బ్రిడ్జిలు కానీ వీటన్నింటినీ కూడా ఇక్కడ చాలా వరకు ఆ కోట వాకాడు ఆ మండలాలలో ఒక ఒక గ్రామానికి ఒక గ్రామానికి సంబంధాలు లేని క్రమంలో అనేకమైనటువంటి బ్రిడ్జులు కానీ రోడ్లు కానీ వేసి తాగునీరు సాగునీరు మీద ఆయన చేసినటువంటి కాన్సన్ట్రేషన్ కానీ చాలా ఎక్కువ ఈ రోజు ఈ జిల్లా ఒక అడుగు ముందుకు మొదట్లో పడిందంటే నలుబడి శ్రీనివాసరెడ్డి గారు కారణం అని చెప్పొచ్చు అలాంటి వ్యక్తులు ఇద్దరి పేర్లు పెట్టినప్పుడు అందరు కూడా భవిష్యత్తు తరాలకు కూడా ఎప్పుడు కూడా మంచి వ్యక్తి పేర్లు ఆ ప్రాజెక్టులకు కానీ లేదనుకుంటే కొన్ని మంచి బిల్డింగ్స్ కానీ ప్రభుత్వ భవనాలకు కానీ ఉన్నప్పుడు వారి గురించి తెలుసుకుంటారు ఈ రోజు మనం ప్రధానంగా నెల్లూరులో చాలా వరకు కొంతమంది మహనీయులు పేర్లు ఉన్నాయి వారిని చూసినప్పుడు కొద్దిసేపు యంగ్స్టర్స్ ఇట్లాంటి రాజకీయాలు చేస్తున్నారు మంచి నాయకులు ఉన్నారు అనే ఒక మంచి స్ఫూర్తి కలిగించే విధంగా ఈ రోజు చాలా చాలా మంది పేర్లు ఉన్నాయి అలానే వీరందరి పేర్లు కూడా భవిష్యత్తు తరాలకి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ వీరందరు కూడా ఒక స్ఫూర్తిదాక ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఆ పేర్లు ఉండాలి మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మొదటి మూడు నెలల్లోనే ఎలాంటి రాజకీయాలకు ఆయన తెరలేపుతా ఉన్నారు ఇది మంచి సంప్రదాయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది అలానే ప్రధానంగా ఈ ఇద్దరు తీసేయడం వల్ల ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి కాబట్టి మరొకసారి ఆలోచించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా నల్లబు శ్రీనివాస రెడ్డి గారు అయితే తెలుగుదేశం ఎక్కువ సేవ చేస్తున్నారు సో అందరూ కూడా ఈ ఇద్దరు పేర్లని కొనసాగించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తారని వారిద్దరి పేర్లు కూడా కొనసాగించాలని ప్రజల తరఫున కూడా That this yeah. Thank you स्लाइस